ఇది చాలామంది అడుగుతున్నది ఏంటంటే పెంకు గాజులు అంటే గాజు గాజులు వేసుకుంటారు కదండి, అవి కనుక విరిగిపోతే కనుక వాటిని ఎలా ఏం చేయాలి?
ఇలా కొంచెం తీసి తల్లో పైపైనే వాళ్ళు లోపల గుచ్చుకొని నెత్తురు వచ్చేట్టుగా కాదు, ఊరికే ఈ జుట్టు లోపలికి ఇలా అని పక్కకు పెట్టమనేసేయాలి.
ఉమ్. ఉమ్. <laughs> ఆ. ఉమ్.
అలా పెట్టేసేయచ్చు. ఒక చిట్లిన గాజులు అయితే. మామూలుగా మంచి గాజులు ఉన్నాయి, అలాంటప్పుడు మరి పాత గాజుల్ని పక్కన పెట్టేయచ్చా అంటే ఈ బహిష్ట అయిన తర్వాత కనుక అయితే కనుక వాటిని మనం మామూలుగా కవర్లో పెట్టి వేరే చోట పెట్టేసేయచ్చు, తప్పైతే ఏమీ లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలా కాకుండా మామూలుగా ఉన్న మంచి గాజులు ఉన్నాయి వాట్లనంటే కనుక వాట్లని కూడా ఉపయోగించుకునేటటువంటి వాళ్ళు ఉంటారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళని కొంచెం మనం సెర్చ్ చేయాలి, వెతకాలి, వెతికి అలాంటి వాళ్ళకి ఇవ్వవచ్చు.
ఉమ్. ఉమ్.
మామూలుగా అయితే కనుక ఈ బహిష్టాటంకం అయిన తర్వాత వచ్చేటటువంటివి మంచి గాజులు కొన్ని ఇచ్చి వాటితో పాటు ఇవి కూడా ఇస్తాను నేను, అచ్చం ఇవే ఇవ్వను, ఇవే ఇవ్వను, కొన్ని అవి ఇవి కలిపిస్తూ ఉంటాను.
ఉమ్. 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 ఉమ్.
అలా కాకుండా అలా తీసుకునే వాళ్ళు లేరండి, మరి పరిస్థితి ఏమిటి అంటే ఎవరైతే మీ వాళ్ళు ఎవరైనా ఉన్నారా తీసుకునేవాళ్ళు అని తెలుగు వాళ్ళలో కాబట్టి ఒక మంగళ శుక్రవారాలు కాకుండా చూసి ఎవరికైనా సరే పొద్దుపోయిన తర్వాత కాకుండా ఈ మూడు గమనించుకొని శుభ్రంగా నిరాక్షేపణగా చేయొచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎవరికి
మ- మరి విరిగిన గాజు ముక్కలు వాటిని
విరిగిన గాజులు మటుకు నేను చెప్పాక దోషం లేకుండా ఊరికే ఇట్లా గుచ్చుకున్నట్టు గుచ్చుకొని డస్ట్బిన్లో వేసేయండి, పక్కకు పెట్టేసేయచ్చు, పక్కకు పెట్టేయచ్చు.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
శుభ్రంగా నిరాక్షేపణగా ఇవ్వచ్చు. మనకున్నటువంటిది ఏమీ ఎక్కడికి పోదు.
ఉమ్.
అంటే మనలకి ఒక అనుమానం, మనకి లక్ష్మి వెళ్ళిపోతుందా లేకపోతే మన సౌభాగ్యం వెళ్ళిపోతుందా, అనవసరమైనటువంటి ఇవన్నీ కూడా నమ్మకం వేరు, మూఢనమ్మకం వేరు.
ఉమ్. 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 ఉమ్.
ఈ మూఢనమ్మకాలని పెంచుకోవద్దు.
ఉమ్.
అది నేను చెప్పేది. శుభ్రంగా మనం నిరాక్షేపణగా ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి ఇవ్వచ్చు.
ఇవ్వచ్చు.